హాయ్ అండి, ఇది రీతును సేవ్ చేశాక నామినేషన్స్ అయిపోయినాక లైవ్లో జరిగినవి అండ్ మిడ్ నైట్ ముచ్చట్లు మొత్తం అర్ధరాత్రి గుసగుసలండి. ఇక్కడ తనుజ ఎంత ప్యూర్గా ఉంటుంది, ఈ నిన్నటి ఎపిసోడ్లోనే రీతు రెండు రకాలుగా ఎట్లా కనిపించింది అనేది అర్థమైందా? రీతు కళ్యాణ్ మాట్లాడి రాగానే ఏమంటుంది, ఏం మాట్లాడారా ఇంతసేపు, నాకు నీ ఫ్యూచర్ ఏంటో కనిపిస్తుంది. ఇందుకే వచ్చిన వాళ్ళు తనుజతో చెప్పింది ఏంటంటే రీతు నీతో అంత జెన్యున్గా లేదు అని ఆయుష్ ఆ రోజు మొహం మీద కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. ఎందుకంటే ఇందుకే ముందు ఒకటి ఉంటుంది, అప్పుడు ఒకటి ముందు ఉంటుంది, వెనక్కి ఒకటి ఉంటుంది. కానీ తనుజ మాత్రము తనను ఫ్రెండ్ అనుకొని తనలోని ఇప్పటికైనా గేమ్ చేంజ్ చేసుకుంటుంది, ఒక ఆప్షన్ ఇద్దామని చెప్పి ఇక్కడ తనుజ సేవ్ చేసింది. తనుజ సేవ్ చేయడం చాలామందికి, ఎస్పెషల్ ఒక పర్సన్కి అసలే నచ్చట్లేదు. ఎంతగా బాధపడింది అంటే దాన్ని ఇద్దరు ముగ్గురితో డిస్కషన్ చేసి పలు రకాలుగా పలు విధములుగా మాట్లాడి మాట్లాడి ఆఖరికి తనుజతో కూడా ఆ డిస్కషన్ చేసింది. ఎవరు ఆ పర్సన్ అనేది కూడా చెప్తాను. దానిలోకి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నిన్న భరణి అన్న నామినేషన్స్ ఎంతమందికి నచ్చాయి? నాకైతే బాగా నచ్చాయి. కాన్ఫిడెంట్గా మాట్లాడాడు, చాలా ఎంజాయ్ చేస్తూ మాట్లాడాడు. ఈవెన్ ఇమాన్యుయల్ నామినేట్ చేసినా కూడా వచ్చి లోపల స్టెప్పులు వేస్తున్నాడు, డ్యాన్స్లు వేస్తున్నాడు. భలే సరదా అనిపించింది. ఏంటి అన్నారు ఇంత జోస్ వచ్చేసింది అనిపించింది. మళ్ళీ నామినేషన్ అయిపోయినాక కూడా భరణి అన్న వెళ్ళి ఇమాన్యుయల్తో నామినేట్ చేశానని నాకు మటన్ పెట్టకుండా ఉంటావా అంటే చిచ్చి అదేంటన్నా గేమ్ గేమే ఇది ఇదే అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఎందుకో కొంచెం నిన్న సరికొత్తగా కనిపించారు. మేబీ ఇది కంటిన్యూ చేస్తే భరణి అన్నకు ప్లస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ అనిపిస్తుంది. మీకు కూడా ఇది అనిపించిందా లేదనేది కమెంట్ చేయండి.
ఫుడ్ తింటారు, పిజ్జాలు వచ్చిన పిజ్జాలు తింటారు. అంతా అంతా అయిపోయినాక ఇక్కడ దివ్య కంటెంట్ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఏంటంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో దివ్య చెప్పింది కూడా కరెక్ట్ అయినేమో అని నాకు అనిపించింది. మరి మీకు అనిపించిందో లేదని కూడా కామెంట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు నేను అవతల పర్సన్ గురించి, ఇప్పుడు ఇద్దరి గురించి అక్కడ ఎక్కడ మన రాజు రాణిల టాస్క్ అప్పుడు నేనే బెటరు, నేను సర్వే అవ్వాలంటే అవతలవి ఆ గేమ్ గురించి వీక్నెస్ అతని మైనస్లు నేను చెప్పాలి కదా, తన గేమ్ని ఎక్స్పోజ్ చేస్తేనే కదా మరి నా గేమ్ అనేది ఏంటనేది తెలిసేదంటే ఇప్పుడు ఇద్దరు కంటెస్టెంట్స్లో కంపారిజన్ చేసుకుంటే అది నువ్వు చేయకూడదు. ఎస్పెషల్లీ దివ్య, ఇప్పుడు దివ్య గురించి మాట్లాడుతున్నాం కదా, దివ్య చేయకూడదు, బయట మనం చేయాలి. రివ్యూర్స్ కానీ జనాలు ఆడియన్స్లో అవును మరి వాళ్ళిద్దరిలో ఉన్నప్పుడు ఈమె బెటర్ కదా ఈమె బెటర్ అనేది బయట జనాలు చేస్తే బాగుంటుంది. కానీ ఈమె చేస్తే ఏమైపోతుంది అంటే అవతల పర్సన్ని నన్ను తక్కువ చేసి చేస్తుంది అనేది ఖచ్చితంగా అది కనపడుతుంది. అది అందుకే కదా రీతు పదే పదే అదే విషయం అంటుంది. ఈమెమనుకుంటుంది, మరి నా గేమ్ చూపించాలంటే అవతల గేమ్ని నేను ఎక్స్పోజ్ చేయాలి కదా అని. కానీ ఇప్పుడు ఇద్దరు ఆటల్లో, ఇద్దరు వ్యక్తుల ఆటల్లో మూడో పర్సన్ వచ్చి నువ్వు ఎక్కువ ఉంది నీ తక్కువ ఉందని చెప్తే ఎలా ఉంటుంది? తనే తనను ఎక్కువ చేసుకొని అవతల వాళ్ళని తక్కువ చేస్తే ఎలా ఉంటుంది? అది ఎవరు ఒప్పుకోరు కదా, ఎవరైనా ఒప్పుకుంటారు, ఒప్పుకోరు. ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ గేమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిదీ కంపారిజనే. మరి నేను చెప్పాలి కదా, చేయాలి కదా కంపారిజన్, మరి చేయకపోతే ఎలా అని అంటే అదే నేను ఇందాక చెప్పాను కదా, అది తను కాదు కంపారిజన్ చేయాల్సింది, తోటి కంటెస్టెంట్స్ బయట ఆడియన్స్ కంపేర్ చేస్తే బాగుంటుంది. ఇవన్నీ నామినేషన్స్లో మాట్లాడింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది, మీరెందుకు చెప్తున్నారంటే ఈమె ఏమనుకుంటుంది అంటే నామినేషన్స్లో మాట్లాడిన పాయింట్స్ అంత హైలైట్ కాకుండా తర్వాత మిడ్ నైట్ చూస్తారు కదా జనాలు, ఆడియన్స్ చూస్తారు కదా, సో కెమెరాకి నేను కంటెంట్ ఇస్తే నా గేమ్ అనేది నేనేం చేయాలనుకున్నది క్లారిటీ నేను ఇస్తున్నాను ఈమె అనుకుంటుంది, అదే చెప్తుంది. అలా చెప్తున్నప్పుడే కళ్యాణ్ రాగానే ఇంకా దివ్య ఆపేసింది. ఓకే ఇప్పుడు మధ్యలో రీతు పిలిచింది తనుజని, రెండు కావాలని. నాకు అప్పుడే అర్థమైపోయింది, ఒకటి సంజనాని ఒకటి నన్ను అని. ఖచ్చితంగా నామినేషన్స్లోకి నన్ను లాగాలని చూస్తుంది అనేది కూడా నాకు క్లారిటీ వచ్చింది అని ఇక్కడ దివ్య కళ్యాణ్కి చెప్తుంది. ఇంకొక పాయింట్ ఇక్కడ మెయిన్ పాయింట్ మాట్లాడుతుంది దివ్య. సగం మంది అంటే సగం హాఫ్ ఆఫ్ the house తనని నామినేట్ చేసి బయటికి పంపిద్దాం అనుకున్న పర్సన్ని ఈమె ఎలా సేవ్ చేస్తుంది? తన ఫ్రెండ్ అనుకొని సేవ్ చేస్తే ఓకే, ఎందుకంటే బయాస్గా ఉంది కాబట్టి ఓకే అనుకుందాం. కానీ ఎలా సేవ్ చేస్తుంది అంటే ఫ్రెండ్ అనుకొని చేస్తే బయాస్ కానీ నువ్వే కాదు బయట ఆడియన్స్ కూడా అనుకుంటారమ్మా, అది తనుజకు తెలుసు. కానీ తనలో ఉన్న నెగిటివ్ని చెప్పి ఇది నువ్వు మార్చుకుంటే నీకు ప్లస్ అవుతుంది, నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను అని చెప్పి మరి ఇక్కడ తనుజ ఇవ్వడం చాలా మంచిగా అనిపించింది. అంతేకాని అంటే ఇప్పుడు సగం హౌస్ మాట్లాడారంటే వాళ్ళు చెప్పిన పాయింట్స్ ఇప్పుడు నేనే చెప్పాను, నేనే నామినేట్ చేశాను, నేను చెప్పిన పాయింట్స్ వేస్టా, అంతసేపు అరిచిందంత వేస్టే కదా అని అంటే ఎండ్ ఆఫ్ the decision తనే తిరిగి కదా అని ఇక్కడ కళ్యాణ్ అంటున్నాడు. ఇంకో పాయింట్ ఏమంటుందంటే దివ్య, నామినేట్ చేసి చెప్తేనే కదా తను చేంజ్ చేసుకుంటుందంటే, నామినేట్ చేసి ఇప్పుడు ఫ్రెండ్ అన్నప్పుడు నామినేట్ చేసి చెప్తే తను బయటికి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు సేవ్ చేసి నువ్వు ఇది మార్చుకో అని చెప్తే అయ్యో నాకు ఛాన్స్ ఇచ్చారని కానీ రియలైజ్ అవుతారు కదా, అది కదా చేయాల్సింది. సింగిల్ పాయింట్ పెట్టి సింగిల్ నామినేషన్ పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ పాయింట్స్ చాలా వీక్గా ఉన్నాయి. అక్కడ ఆలోచించేదిగా సగం హౌస్ మొత్తం నామినేట్ చేసిన వాళ్ళు ఆమెను ఎలా సేవ్ చేస్తుంది అనేది ఇక్కడ దివ్య బాధ. తను నన్ను చేయలేదని నాకేం ప్రాబ్లం లేదు కదా, సింగిల్ ఓట్ పడ్డ వాళ్ళ గురించి ఆలోచించవచ్చు కదా అంటే ఇక్కడ తనుజ ఆలోచించింది. ఆ డిస్కషన్ ఏంటనేది కళ్యాణ్ తనుజ డిస్కషన్ అప్పుడు నేను క్లియర్గా చెప్తాను. ఇదే కళ్యాణ్తోనే చేసిన డిస్కషనే భరణి గారితోనే చేస్తుంది దివ్య, నెక్స్ట్ తనుజ గారితో కూడా చేస్తుంది, తనుజతో కూడా డిస్కషన్ చేస్తుంది ఇవే పాయింట్స్. కొంతమంది నామినేషన్ అంటే భయపడతారు, మహా అయితే ఏమైతే బయటికి వెళ్ళిపోతాం కదా అంతకన్నా ఏముందని ఇక్కడ దివ్య అంటుంది. నామినేషన్స్కి భయపడి ఇదంతా ఇదంతా మాట్లాడుతుందని మనకి క్లారిటీగా అర్థమవుతుంది. భరణి గారిని కానీ లేదా ఇమాన్యుల్ కానీ సేవ్ చేయొచ్చు, కెప్టెన్ కన్నా బెనిఫిట్స్ ఇప్పుడు రీతుకు వచ్చేసినాయి, తనని ఎందుకు చేసింది అని దివ్య అంటుంది కళ్యాణ్తోన. పర్సనల్గా ఫీల్ అవుతున్నాను కళ్యాణ్, కానీ నాకేం భయం లేదు, నేనేం ఫీల్ అవ్వట్లేదు అని అంటుంది. మళ్ళీ ఫీల్ అవుతుంది, నామినేషన్స్ అంటే భయం లేదంటుంది, భయపడుతూనే ఉంది. ఇక్కడ కళ్యాణ్ అంటున్నాడు నేను నిన్నే సేవ్ చేస్తుందేమో అనుకున్నాను అంటే, ఎందుకంటే దివ్యని రీతు నామినేషన్స్లో మాట్లాడనీయలేదు కదా, సో నిన్నే సేవ్ చేస్తుంది అనుకుంటే అది అలా ఎలా చేస్తుంది తనుజ, సేవ్ చేయనే చేయదు. దాని వెనక రీజన్స్ ఏంటనేది కూడా స్టెప్ బై స్టెప్ చెప్తానని. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చూస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. డిస్కషన్ తర్వాత అక్కడ భరణి గారు సంజన గారు కూడా మాట్లాడుకుంటుంటారు. సంజన గారు చాలా ఏడుస్తున్నారు. మేబీ అన్సీన్ అన్కట్స్లో ఏమైనా ఉంటే ఇంకో పాయింట్స్ పూర్తి క్లారిటీ రాగానే ఇంకో వీడియోలో కరెక్ట్ క్లియర్గా అప్డేట్ చేస్తానండి. ఎందుకంటే రీతు అన్న మాటలకు చాలా ఫీల్ అవుతుంది, చాలా హర్ట్ అయింది, ఏడుస్తుంది. ప్రతిసారి నేను ఏమన్నా తను ఇలా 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 తీసుకొచ్చి మాట్లాడుతుంది అనేది చాలా ఫీల్ అవుతూ ఏడుస్తూ మరీ చెప్తుంది భరణి గారికి. చాలాసార్లు అమ్మాయిని ప్యాంపరింగ్ చేశాను, కేర్ చేశాను, తినిపించాను, మాటలు వెనక్కి తీసుకోలేనని మాటలు మాట్లాడింది, చాలా హర్ట్ చేసిందని బాధపడుతుంది సంజన గారు. ఇంకోటి తనుజ కొంతమందికి 2 స్లిప్స్ కొంతమందికి 1 ఇచ్చింది కదా, 2 ఇస్తే వాళ్ళు ఎవరు ఎవరికి చేస్తారన్న క్లారిటీ కూడా తనుజకు ఉంది. పవన్కి ఇచ్చినప్పుడు కళ్యాణ్ని రీతును అనుకోలేదు కానీ కళ్యాణ్ ఇంకెవరిని చేస్తారని చూస్తున్నట్టుంది. అయితే ఇక్కడ రీతుకి ఇస్తే ఖచ్చితంగా రీతు ఎవరిని నామినేట్ చేస్తుందన్న క్లారిటీ మాత్రం తనుజకు ఉంది. ఎవరిని, సంజన గారిని, దివ్యని ఇద్దరిని నామినేట్ చేస్తుంది అనేది తనుజకు క్లారిటీ ఉంది. ఇంకొకటి దివ్యని నామినేషన్స్లోకి తేవాలని కూడా తనుజ అనుకుంది. ఎందుకంటే తనుజకు ఆప్షన్ ఉంటే ఈసారి తనుజని దివ్యని నామినేట్ చేయాలనుకుందంటే దానికి రీజన్స్ ఏంటనేది కూడా చెప్తాను రానున్న పాయింట్స్లో. నెక్స్ట్ మళ్ళీ భరణి గారు ఇక్కడ డిస్కషన్ ఏంటంటే లాస్ట్ వీక్ గోల్డెన్ బజర్ అప్పుడు ఒక 1 మినిట్ థింక్ చేసింది. అసలు ఈ వీక్ కూడా నాకు లాస్ట్ ఉండేసరికి నాకు అర్థమైపోయింది. కానీ దివ్యను వెళ్ళి అడుగు, అట్లా వాడొద్దని, లేకపోతే వాడమని తన కోసమే వాడమన్నట్టుగా యూజ్ చేయమని అడగమని చెప్దాం అనుకున్నా. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య నా ర్యాప్ లేదు కదా, దివ్య అడగదు తనుజ చేయదని నేను కామ్గా సైలెంట్గా ఉండిపోయానని ఇక్కడ భరణి గారు చెప్తున్నారు. ఇక్కడ సంజన అంటుంది నేను నిఖిల్ అనే ఎక్స్పెక్ట్ చేసిన అంటే భరణి గారు అదేంది అలా ఇట్లా, ఎందుకంటే లాస్ట్ వీక్ అంతా గేమ్ బాగా ఆడాడు కదా నిఖిల్. ఎందుకంటే నిఖిల్ గేమ్ మాత్రమే ఆడాడు కానీ తను సాఫ్ట్ పర్సన్, అంత జెన్యూన్ పర్సన్ ఇక్కడ సర్వే అవ్వడం కష్టము. ఇంకొకటి 1 వీక్ చూడరు కదా, 5 వారాల గేమ్ కూడా చూస్తారు కదా. అంటే సంజన గారికి గేమ్ మీద ఎంత క్లారిటీ ఉందనేది ఇక్కడ కూడా క్లియర్గా అర్థమవుతుంది చూడండి. భరణి గారు మరి నా గేమ్ అంటే మీరు ఇప్పుడు 2.0 లాగా ఆడుతున్నారు, అప్పుడు లాగా కాదు, ఇప్పుడు చాలా బాగా ఇంప్రూవ్ అయిందని చెప్తుంది. నెక్స్ట్ దివ్యాని విసిగించాలని భరణి గారు వెనక స్టెప్లు వేసుకుంటూ మరీ వెళ్తున్నారు, నీకు ఎలాగైనా విసిగించాలి, చిరాకు తెప్పించాలని. అయితే ఇక్కడ దివ్య సుమన్ అన్నతను అంటుంది నాకు డౌట్ ఈసారి కూడా మళ్ళీ తీసుకొచ్చి నన్నే నామినేట్ చేశారంటే సుమన్ అన్న అంటున్నాడు లేదు లేదు నాకు ఈసారి క్లారిటీ ఉంది ఎవరిని నామినేట్ చేస్తారని. అయితే ఇక్కడ తనుజ కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇమాన్యుయల్ని భరణి అన్న రివెంజ్ నామినేషన్ చేసిందంటే లేదు లేదు లాస్ట్ వీక్ అసలు ఇమాన్యుయల్కి ఇమ్యూనిటీ వద్దు అని చెప్పిన ఏకైక పర్సనే భరణి గారు. ఎందుకంటే భరణి గారు ఇమాన్యుయల్ని నామినేట్ చేయాలని గత వారం నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాడు. అది రివెంజ్ నామినేషన్ అయితే కాదు. సుమనన్న నా నామినేషన్స్ ఎలా అంటే బాగా కొట్టేసామేమో అనుకున్నా అని దివ్య అంటుంది. నాకు అట్లా వేలు పెట్టి పాయింట్ ఆఫ్ వ్యూ అని చెప్తే అంటే అక్కడ అనింది అట్లా మిమ్మల్ని కాదు, జస్ట్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పాయింట్ చెప్తున్నాడు అంతేగానంటే నాకు అట్లా చూపించడం నచ్చలేదని అంటే. అయితే అక్కడ రోటీలు చేస్తుంటే ఇక్కడనే తను చూస్తుంది, ఇక్కడనే ఒక డిస్కషన్ కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే సేమ్ ఇప్పుడు దివ్య కళ్యాణ్తో ఎలా అడుగుతుంది ఇక్కడ కూడా తనే తనుజతో కూడా అలానే అడుగుతుంది, అదే పాయింట్స్ పెట్టి అడుగుతుంది. హాఫ్ ఆఫ్ the house తనను నామినేట్ చేశారు కదా, మేము ఇన్ని పాయింట్స్ పెట్టాం కదా, మరి మేము ఇంత మాట్లాడిందంత వేస్ట్ కదా, నువ్వు ఎందుకు సేవ్ చేసావు అంటే ఇక్కడ తనుజ కూడా ఎలా చెప్తుందంటే రీతుని నేను ఎందుకు సేవ్ చేశానంటే అని ఇక్కడ దీర్ఘం తీసుకుంటే ఏం చెప్తుందంటే ఇప్పుడు ఎవ్వరు హౌస్లో ఉండే పర్సన్స్ అందరు కరెక్ట్ అని ఏం లేదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకు కరెక్ట్. ఇప్పుడు నేను నువ్వే ఉన్నావు అనుకున్నావు, నేను నిన్ను నామినేట్ చేసిన, నువ్వు నన్ను నామినేట్ చేసిన, నీది నీ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్, నాది నా పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అంటే అక్కడ దివ్యకు అర్థమైపోయింది, ఓహో ఈమె తన డిసిషన్ తన చేతిలో ఉంది కదా, తను నచ్చినట్టు చేస్తానని చెప్తుందని ముందే ఇక్కడ డైవర్ట్ చేసేసింది దివ్య. కానీ ఇక్కడ తనుజ క్లారిటీ చెప్పింది, తనకు నేను ఒక ఛాన్స్ ఇచ్చాను, ఈ బజర్ నాతో ఉంది కాబట్టి పవర్ నాతో ఉంది కదా, నా పవర్ నా ఇష్టం ఉన్నట్టుగా నేను కరెక్ట్గా ఎలా ఎక్కడ పెట్టాలనుకున్నాను అక్కనే పెట్టాను, ఇక్కడ 100% ఎవరు జెన్యున్గా లేరు హౌస్లో అనేది క్లారిటీ ఇక్కడ తనుజ ఇచ్చింది. ఇప్పుడు నీకు పవర్ ఇచ్చినా కూడా యాజ్ ఎ ఫ్రెండ్గా నువ్వు అదే కన్సిడర్ చేస్తావు కదా, నేను కూడా ఫ్రెండ్గా నామినేట్ చేసి చెప్పను, నేను సేవ్ చేసి తనలో ఇది చేంజ్ చేసుకోమని చెప్తాను అని చెప్పి ఇక్కడ తనుజ క్లారిటీ ఇచ్చేసింది. ఇక్కడ ఫైనల్గా తనుజ చెప్పింది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day నా ఫ్రెండ్ కాబట్టి నేను సజెస్ట్ చేసి మరి సేవ్ చేశాను అన్నట్టుగా క్లియర్గా ఇక్కడ క్లారిటీ ఇచ్చేసింది. ఇవే పాయింట్స్ భరణి గారితోనే చెప్తుంది, ఈ పాయింట్స్ మళ్ళీ ఏం చెప్పను స్కిప్ చేసేస్తాను. నెక్స్ట్ కళ్యాణ్తోనే ఇక్కడ తనుజ కళ్యాణ్ డిస్కషన్ ఏంటంటే ఇప్పుడు గేమ్ వరకు ఆడదాము ఓకే, కానీ ప్రతిసారి గేమ్లో ఆడిన తర్వాత ఆ పర్సన్ని తీసుకొని వస్తుంది అంటే ఎవరిని, భరణి గారిని తీసుకొని వస్తుంది అని ఇక్కడ తనుజ చెప్తుంది. నా వల్ల ఒకరు హర్ట్ అవ్వద్దు అని నేను ఎంత వెనక్కి తగ్గి ఎంత వెళ్ళినా కూడా నాకు తెలియకుండానే నా వల్ల ఒక పర్సన్ అక్కడ హర్ట్ అవుతున్నాడు అంటే అక్కడ దివ్య భరణి గారిని ఇబ్బంది పెడుతుందనే విషయం మన వీకెండ్ ఆమెకు క్లారిటీ వచ్చింది కదా, అది తీసుకోలేకపోతుంది. ఎందుకు ఇప్పుడు ఆయన నా దగ్గర మాట్లాడాలని, నా దగ్గర ఉండాలని, అమ్మ మన మధ్యన ఏదో కొంచెం ఇంటరాక్షన్ వచ్చింది, కొంచెము మనము దూరం అయిపోతున్నాం అన్నా కూడా ఈమె ఎక్కువగా వెళ్ళి మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే ఈమె ఏమనుకుంటుందో అని ఎంత దూరం పెట్టినా ఎంతవరకు గేమ్ వరకు ఆడినా కూడా తనని ఇబ్బంది పెడుతుంది, ఇది కూడా నా వల్ల ఇబ్బంది పెడుతుంది, నాకు తెలియకుండా నా వల్ల ఒక పర్సన్ ఇబ్బంది పడుతున్నాడు, బాధపడుతున్నాడు అనే విషయం ఇక్కడ తనుజ కళ్యాణ్కి చెప్తుంది. అక్కడికి భరణి గారు వచ్చి నాతో అమ్మ మన మధ్యన గ్యాప్ చాలా వస్తుందని అన్నా కూడా పోనీ అందరితో ఉన్నట్టు తనతో ఉందమ్మన్నా కూడా ప్రతిసారి తీసుకొని వస్తుంది, నాకు ఇది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అసలు నచ్చట్లేదు అని ఇక్కడ తనుజ చెప్తుంది. నువ్వు వెళ్ళి మాట్లాడినా తప్పే, తను వచ్చి నా దగ్గర మాట్లాడినా తప్పే అంటే పోనీ కళ్యాణ్ అంటే పోనీ నువ్వు వెళ్ళి దివ్యతో ఒకసారి మాట్లాడతావా అని అంటున్నాడు. ఆ మాట్లాడితే ఏమి యూజ్, ఇప్పుడు బొమ్మల టాస్క్లో ఆల్రెడీ మాట్లాడిన తర్వాతనే కదా నామినేషన్ పడింది, మాట్లాడిన వేస్ట్ అనేది ఇక్కడ క్లారిటీగా తనుజ చెప్తుంది. లాస్ట్ వీక్ దివ్య తనుజను తప్పించినా కూడా ఎందుకో నామినేట్ చేయలేదు అనే దానికి ఇక్కడ క్లారిటీ ఇస్తాను వినండి. క్లియర్ కట్గా పాయింట్స్ మస్తు బాగున్నాయి. అక్కడ ఒక పర్సన్ మనకు క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల అంత ఇష్యూ జరిగింది. ఎవరి వల్ల? గౌరవ్ మనకే సపోర్ట్ చేస్తున్నాడు అన్న విషయం తను క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల మనకి ఇదంతా సీటు మిస్ అయింది ఈరోజు. లేకపోతే ఆ క్లారిటీ ఇచ్చింటే అప్పుడు ఇంకోలాగా ఉండేది కదా. సో ఫస్ట్ ఇక్కడ పోవడానికి కారణం ఫస్ట్ ఎవరు? గౌరవ్. అందుకే నేను ఫస్ట్ గౌరవ్ని నామినేట్ చేసిన, ఇప్పుడు దివ్యని నామినేట్ చేయాలనుకున్నాను. ఆ క్లారిటీ ఇందుకుంది, అంతేకాని గౌరవ్ని సిల్లీ నామినేషన్ చేయాలని కాదు. అసలు ఆ రోజు కెప్టెన్సీ టాస్క్ పోవడానికి ఫస్ట్ రీజన్ తెలిసో తెలియక అంత ఇష్యూ జరగడానికి ప్రధాన కారణమే గౌరవ్. అందుకే ఫస్ట్ గౌరవ్ని నామినేట్ చేసింది. ఈ వీక్ దివ్యని నామినేట్ చేయాలనుకుంది తనుజ. తనుజ ఇంత ఆలోచించిందా అని ఈ రోజు క్లారిటీ వచ్చిందండి. అసలు ఎంత బాగా ఆలోచించింది గేమ్ గురించి. ఇప్పుడు నువ్వు దివ్య ఎంతసేపు మాట్లాడుకుంటారు, ఎంతగా మాట్లాడుకుంటారు, అయినా ఇక్కడ కూడా వచ్చి మాట్లాడుకుంటాం కదా. ఇక్కడ ఏమంటున్నారంటే ఒకరికొకరు ఇన్పుట్స్ మాత్రం బాగా ఇచ్చుకుంటున్నారు. ఎవరు? కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు సెల్ఫ్లెస్ పీపుల్ అని. ఎందుకంటే నీ గేమ్ ఇలా ఉంది, నా గేమ్ ఇలా ఉందని మాట్లాడుకొని వీళ్ళిద్దరి మధ్యన ఆ ఫ్రెండ్షిప్ కానీ ఆ ర్యాప్ కానీ చాలా బాగుందండి.
హోస్ట్ గారు వచ్చి చెప్పే వరకు కూడా నాకు విషయం తెలియదు. పోనీ ఈ విషయాన్ని పట్టించుకుంటే ఇంకా వేస్ట్ అని చెప్పి నేను వదిలేశాను. ఇప్పుడు నిన్ను సేవ్ చేద్దామని అనుకున్నా, కానీ మొన్ననే బయట ఏమన్నారు, నువ్వు నా కోసం ఓడిపోయావని బయట ఒకటి నెగిటివిటీ వస్తుంది కదా, అందుకే నేను మళ్ళీ ఇంకోసారి ఆ ఛాన్స్ బయట జనాలకు కానీ ఎవరికి కానీ ఇవ్వద్దు అనుకున్నాను.
ఇమాన్యుయల్ని చేద్దాం అనుకున్నా, కానీ ఇమాన్యుయల్ ఇప్పటి వరకు అస్సలు నామినేషన్స్లోకి రాలేదు. మొన్న హోస్ట్ గారు కూడా చెప్పారు కదా, ఇమాన్యుయల్ నామినేషన్స్లోకి రావట్లేదు, తనకు కూడా ఓటింగ్ ఉండాలని. అందుకే నేను ఇమాన్యుయల్ సేవ్ చేయలేదు. ఇంకొకటి భరణి గారిని చేయాలనుకున్నా కూడా చూడు మళ్ళీ బాండింగ్ నాన్న ఇవన్నీ మళ్ళీ అంటారని నేను చేయలేదు. అందుకే నేను రీతుని ఆ క్షణం కళ్ళు మూసుకొని నాకు ఆలోచిస్తే వచ్చిన ఒకే ఒక థాటు రీతుకు ఆ పాయింట్ చెప్పి చేంజ్ చేసుకుంటుందేమో ఒక ఆప్షన్ ఇద్దాం అనుకున్నా, అందుకే తనను చేశాను. నిన్ను చేయలేదని నువ్వేమైనా ఫీల్ అవుతున్నానంటే ఇక్కడ నిజంగా కళ్యాణ్ సూపర్ అనిపించాడు, లేదు నాకేం అనిపించలేదని. కళ్యాణ్కి కూడా ఇక్కడ క్లారిటీ ఉందంటే ఈ టైంలో నామినేషన్స్లోకి వెళ్ళాలి, వెళ్తేనే ఓట్ బ్యాంక్ పెరుగుతుంది అనేది కూడా క్లారిటీ ఉంది.
అసలు కళ్యాణ్ గేమ్ కానీ తనుజ గేమ్ కానీ క్లారిటీ ఉన్నారు, ఇద్దరు లోపల బాగానే ఉన్నారు. బయట వీళ్ళ ఫ్యాన్స్ హంగామా చేసి అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు బురద చల్లుకుంటున్నారు. రిజల్ట్ చెప్పేటప్పుడు కూడా నేను నీ మొహం చూడొద్దు అనుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆ కెమెరా నుంచి ఈ కెమెరా నుంచి జూమ్ చేసి మళ్ళీ ఇతను చెప్పడం వల్లనే తను డిసిజన్ మార్చుకుంది, ఇవంతా మనకెందుకు గోల అని నేను కామ్గా అక్కడ సీతకోక చిలక ఉంటే దాన్ని చూస్తూ ఉన్నాను. నువ్వు చూసింటే నేను కూడా కొట్టేదాన్ని, అనవసరంగా మళ్ళీ లేనిపోని ఒక నెగిటివ్ రేట్ అయ్యేది తప్ప అక్కడ పెద్ద యూజ్ లేదు అని ఇక్కడ కళ్యాణ్ తన వర్షన్ చెప్తుంది, ఇక్కడ తనుజ వర్షన్ తనుజ చెప్తుంది. ఇక్కడ కళ్యాణ్ ఏమంటున్నాడంటే సంజన గారికి చూడు ఈరోజు అందరిలో నన్నే నామినేట్ చేయాలన్న పాయింట్ ఉంది, ఇదే నేను చెప్పింది అంటే తనుజ అంటుంది నేను ఎవరికి సరిగా కన్వే చేయలేకపోతున్నాను అంటే అవును ఇది కరెక్ట్ పాయింట్స్ని కరెక్ట్గా పెట్టలేకపోతున్నావు, అఫ్కోర్స్ ఏది చెప్పినా తీసుకునే వాళ్ళు పాజిటివ్ వాళ్ళు పాజిటివే తీసుకుంటారు, నెగిటివ్ తీసుకునే వాళ్ళు నెగిటివే తీసుకుంటారు, ఇదంతా వదిలే అని వీళ్ళిద్దరు ఒకరు గేమ్ గురించి ఇంకొకరు గేమ్ డిస్కషన్ చేస్తారు. వీటన్నిటిలో మీకు ఏ పాయింట్స్ నచ్చినా ఎక్కడ మీకు కనెక్ట్ అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాము. ఫ్యామిలీ ఇన్పుట్స్, అప్డేట్స్, లీక్స్ అన్ని రాగానే మరో వీడియోలో అప్డేట్ చేస్తానండి. ఇప్పటికైనా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.